హలో ఫ్యామిలీ, ఇది సంక్రాంతి రోజు వ్లాగ్, అలాగే కనుమ వ్లాగ్ కూడా మిక్స్ అయి ఉంది, ముక్కనుమ. సో ఎందుకంటే కొంచెం బిజీ ఉండడం వల్ల అన్ని చిన్న చిన్న బిట్సే షూట్ చేశాను అనమాట. ముందుగా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ రోజు అయితే మార్నింగ్ లేచింది మమ్మీ, ఇంకా ఆ రోజు పెద్దలకు పెట్టుకుంటారు కదా, ఇంకా మొత్తం వెరైటీస్ అన్నీ కుకింగ్ స్టార్ట్ చేసింది అనమాట. పాలు పొంగించి ఫస్ట్ పరమాన్నం అయితే చేస్తారు పొంగల్ రోజు, అదే సంక్రాంతి రోజు. తర్వాత గారెలు, ఇంకా వెజ్లో ఐటమ్స్ అన్నీ కూడా కుక్ చేసి దేవుడికి పూజ అన్నీ చేసుకుంటుందన్నమాట. మా ముగ్గు సింపుల్గా అయితే ఇలా వేసుకున్నాము. ఆ రోజు మాకు అన్ఎక్స్పెక్టెడ్గా సంక్రాంతికి వస్తున్న మూవీ టికెట్స్ దొరికాయి. 10:30కి కన్ఫర్మ్ అయింది, 11కి షో. ఇంకా మేము హడావుడి హడావుడిగా నేను, మా హస్బెండ్, పిల్లలు, మా సిస్టర్ అందరం కూడా హడావుడిగా మూవీకి వెళ్ళి వచ్చేసరికి 1:30 అయిందనమాట. మూవీ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఇంటికి వచ్చేసరికి అన్ని వెరైటీస్ చేసింది మమ్మీ. ఇంకా వెజ్ ఐటమ్స్ అన్నీ, సాంబార్, బెండకాయ ఫ్రై, వంకాయ కర్రీ, ఇవన్నీ కూడా వడలు అన్నీ వేసుకుని ఫుల్గా కుమ్మేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ నుంచి నేను శారీ మార్నింగ్ డ్రెస్ వేసుకున్నాను. ఈవినింగ్ ఇలా శారీ కట్టుకొని రెడీ అయ్యి అలా బయటకు వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంటికి వెళ్ళి బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆబ్వియస్లీ పేరెంట్స్, మన మదర్ అయితే దిష్టి కంపల్సరీ తీస్తుంది. ఇలా నూనెలో ఇలా క్లాత్ డిప్ చేసి ఇలా దిష్టి తీస్తే దిష్టి పోతుంది. పిల్లలకైతే బాగా వర్కౌట్ అవుద్ది అనమాట. ట్రై చేయండి. సో ఆ క్లాత్ ఇలా దిష్టి తిప్పేసి ఇలా మనం వెలిగించేస్తే నల్లగా పడుతుంది అనమాట. సో దిష్టి పోయినట్టు. తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట, కనుమ రోజు వ్లాగ్. కనుమ రోజు కంపల్సరీ నాన్ వెజ్ పండుగ, కనుమ ముక్కనుమ ముక్కల పండుగ అని అంటారు. ఇంకా ఆ రోజు full non veg, chicken, mutton అన్నీ చేసింది మమ్మీ వెరైటీస్. పిల్లలు రైస్ అయితే బాగా తింటారు ఇష్టంగా అని చెప్పి ఇంకా బిర్యానీ కాకుండా white rice and curries, fries అన్నీ చేసింది. మా లంచ్ అయితే ఆ రోజు యమ్మీగా ఇలా అయింది సంక్రాంతి.
సంక్రాంతికి వస్తున్న మూవీలో వెంకటేష్ గారి వాళ్ళ బాబు క్యారెక్టర్ అయితే బాగా చేశారు. ఆయన క్యారెక్టర్ చాలా ఫన్ ఉంటుంది. ఇంకా గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న ఈ రెండు మూవీస్ చూశాను నేను. ఇంకా మీరేమేం మూవీస్ చూసారో కమెంట్ చేయండి. మీకేం మూవీ నచ్చిందో కూడా కమెంట్ చేసేయండి. ఆ రోజు కనుమ రోజు మా లంచ్ అయిన తర్వాత ఇంకా ఫ్రీ అవుతాం కదా కనుమ రోజు నుంచి అయితే, అప్పుడు మేము కోడి పందాలు చూడాలి అని చెప్పి వెళ్ళామన్నమాట. మామూలుగా ఇదైతే జెంట్స్ ఎక్కువ వెళ్తూ ఉండేవారు కొన్ని ఇయర్స్ వరకు. లాస్ట్ ఇయర్ వరకు కూడా నాకు అసలు వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉండేది, కానీ అలా చేసేవారు కాదు ఇంట్లో. ఈ ఇయర్ అయితే ఇంకెలా అన్నా వెళ్తాను అని చెప్తే ఇంక అక్కడికే లేడీస్ చాలామంది వస్తున్నారు. ఈ ఇయర్ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళకి సపరేట్గా బార్కేడ్స్ కట్టి వాళ్ళకి ఒక స్పేస్ ఇచ్చి అందరికీ చూడడానికి వీలుగా బాగా అరేంజ్ చేశారు. ఇంకా మేము కూడా అలా కూర్చొని కాసేపు చూసేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. మంచి టైం పాస్ అయింది. ఇంకా నెక్స్ట్ డే ముక్కనుమ రోజు. ముక్కనుమ రోజు ఇంకా పండగ వస్తుంది, మనం రథం ముగ్గు లోపలికి వేస్తాం కదా, ఆ రోజు అయితే రథం ఇలా బయటకు వేసి దాన్ని అలా బయట వీధిలోకి కలపాలన్నమాట. మేము చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ ఇలానే వేసి కవర్ నిండా ముగ్గేసి ఇచ్చేది. పిల్లలందరం అది ఇలా ఈడ్చుకుంటూ కింద వరకు ఇంకా అలా మాకు తెలిసిన రోడ్డు వరకు ఈడ్చుకుని వచ్చేవాళ్ళం. ఫన్నీగా ఉండేది ముక్కనుమ. ఈ రథం ముగ్గు చూస్తేనే అది గుర్తొస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు మమ్మీ మూడు పండుగలు వెళ్ళింది పండగ కాబట్టి ఆ రోజు నైవేద్యం కూడా పెడుతుంది అనమాట అమ్మవారికి. ఇలా బూరెలు నైవేద్యము. ఆ రోజు రథం ముగ్గేసి పిల్లలకు కూడా తలస్నానాలు చేయించాలంటారు. ఇంకా మార్నింగే అందరం తలస్నానం చేసి మళ్ళీ రథం ముగ్గులు అవి వేసుకొని ఇంట్లో పూజ చేసుకుని అమ్మవారికి నైవేద్యం అవి పెట్టుకున్నాం అనమాట. సో మొత్తం సంక్రాంతి అంటే 3 డేస్ అనుకుంటారు అందరూ, కానీ 4 డేస్ పండుగ. అది భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ కూడా ఉంటుంది. ఆ రోజు కూడా నాన్ వెజ్ తింటారు అందరూ. ఇంకా అమ్మవారి పూజ అవి చేసుకొని అలా మా పండగ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. తర్వాత మేమైతే హైదరాబాద్ స్టార్ట్ అయిపోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.